హలో అందరికీ, welcome to my channel. Nenu Mee Sravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి coconut burfi అండి. స్టవ్ వెలిగించే పని లేకుండా చాలా సింపుల్గా ఈ sweet అయితే చేసుకోవచ్చు. సేమ్ బేకరీలో కొన్నట్టే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో సింపుల్ అండ్ టేస్టీగా ఇలా కోకోనట్ బర్ఫీని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్లోకి ఒక 2 కప్పుల దాకా కొబ్బరి పొడి వేసుకుందాము. ఇది బయట సూపర్ మార్కెట్లో మనకి ఈజీగా దొరుకుతుంది. ఇందులోనే సన్నగా కట్ చేసిన బాదం ఇంకా జీడిపప్పును కూడా వేసేసుకోండి. అలాగే ఒక పావు కప్పు దాకా షుగర్ పౌడర్ వేసుకుందాము. అలాగే ఒక 4 to 5 table spoon దాకా కండెన్స్ మిల్క్ వేసుకోండి. ఇది కూడా బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, మనం ఇంట్లోనే కావాలంటే చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోవాలి. అన్నీ చక్కగా మిక్స్ అవ్వాలన్నమాట. మిల్క్ మేడ్ వేసుకోవడం వల్ల మనకి బైండింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే గోరువెచ్చగా ఉన్న పాలని కొంచెం కొంచెంగా వేసుకుందాము. ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. మరి అలా కన్సిస్టెన్సీ అయితే రాదు, కొంచెం లడ్డులాగా చేసేసుకోవాలి. సో చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసేసుకుందాము. ఇందులో ఒక పార్ట్కి కలర్ వేస్తున్నాను కదా, అందుకే ఇలా పార్ట్స్ అయితే డివైడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు మొత్తం ఇలాగే కావాలంటే ఇలాగే చేసుకోవచ్చు. ఇప్పుడు చాపింగ్ బోర్డ్ పైన కొంచెం నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యి అంతా దీనికి అప్లై చేసేసుకోండి. నేను sweet దీనిపైన చేస్తున్నాను అనమాట. మీకు ఇలా ఇష్టం లేకపోతే ఏదైనా ఒక బాక్స్లో చేసుకోవచ్చు. దీనిపైన మన హాఫ్ పార్ట్ అనేది వైట్ తీసుకోవాలి ఫస్ట్. ఇదంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా హ్యాండ్తో కానీ స్పాచులాతో కానీ స్క్వేర్ షేప్లోకి చేసేసుకోవాలి. ఇలా స్పాచులాతో చేసుకుంటే నీట్గా వస్తుందన్నమాట. సో ఇలా నీట్గా సైడ్స్ అంతా కూడా సెట్ చేసేసుకుందాము. ఇలా నీట్గా సెట్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో హాఫ్ ఉంది కదా, దాంట్లోకి ఇక్కడ నేను పింక్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉన్న కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పింక్ యూస్ చేస్తున్నాను అనమాట. ఇలా ఒక 2-3 డ్రాప్స్ వేసి ఇదంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలర్ అంతా కూడా కలిసిపోయాక ఇప్పుడు ఈ హాఫ్ పార్ట్ కూడా దానిపైన వేసేసుకుందాము. ఇలా దీనిపైన స్లోగా స్ప్రెడ్ చేసేసుకోండి. గట్టిగా స్ప్రెడ్ చేస్తే కింద ఉన్నది అనేది విరిగిపోతుందన్నమాట. సో ఇలా మెల్లగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి వైట్ పార్ట్తోని. సో ఇలా ఇప్పుడు లేయర్స్ అనేది కరెక్ట్గా కనిపిస్తాయి అన్నమాట, అందుకే ఈక్వల్గా తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన సిల్వర్ ఎడిబుల్ని వేసుకుందాము. సో ఇలా వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి sweet అంతా కూడా, అప్పుడే బాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని కనీసం ఒక 20 to 30 minutes పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక 20 to 30 minutes తర్వాత తీసి చూపిస్తున్నాను. సో చూడండి, ఇలా గట్టిగా అయితే అయిపోతుంది sweet అనేది. ఒకవేళ వెంటనే కట్ చేసారంటే సాఫ్ట్గా ఉంటుందన్నమాట, కట్ చేయరాదు. సో ఇలా హార్డ్గా అయిన తర్వాత కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. సో ఇంతేనండి, చాలా సింపుల్గా ఇలా coconut burfi అయితే చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు మనమే చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అనమాట. అందరికీ చాలా నచ్చుతుంది ఈ రెసిపీ అయితే. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అందరినీ షేర్ చేసుకోండి. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.